విజయవాడ మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ నెల అక్టోబర్ ఏడవ తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు మన విజయవాడ పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన కందుకూరి కళ్యాణ మండపంలో జరగబోతుంది. ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు వినూత్నమైన రీతిలో కదలబోతున్నారు. శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది. అలాగే జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతున్నారు. బలమైన దేవుని కార్యాలు మనం చూడబోతున్నాం. మరి రోగులు, బలహీనులు స్వస్థత పొందుకోబోతున్నారు. బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలగబోతుంది. రక్షణ లేని వారు రక్షణ పొందుకోబోతున్నారు. త్రాగుబోతులు మరియు లోక సంబంధమైన బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలగబోతుంది. గర్భాలు తెరవబడబోతున్నాయి. నెమ్మది లేని వారు నెమ్మది పొందుకోబోతున్నారు. మరణకరమైన రోగాలతో బాధించబడుతున్న వారు స్వస్థత పొందుకోబోతున్నారు. కనుక ఈ ఆరాధనలో పాల్గొనడానికి బంధువులతోనూ, మీ స్నేహితులతోనూ, మీ కుటుంబాలతోనూ కదిలి రండి, దైవ దీవెనలు పొందండి. Praise the lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారు కదూ? అలాగే ప్రతిదినం మరి చక్కటి దేవుని యొక్క వాగ్దానాలు వింటూ ఆత్మికంగా బలపరచబడుతున్నారు కదా. మరి ఈ దినం కూడా దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? అయితే మరి ఈరోజు వాగ్దానం మనం చదువుకుందాం. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం మధ్య భాగాన్ని చదువుకుందాం. నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదను. Praise the lord. ఎంత చక్కని మాట కదా. దేవుడు మాట్లాడుతున్నారు ఈ మాట. ఎవరితో తెలుసా? యెహోషువతో దేవుడే మాట్లాడుతున్న మాట. ఏమనంటే, నిన్ను గొప్ప చేయ నేను మొదలు పెడతా, ఇశ్రాయేలుల ఎదుట నిన్ను నేను గొప్ప చేయ మొదలు పెడతానని ఈ వాగ్దానం ఆ రోజున యెహోషువకు దేవుడు వాగ్దానం ఇచ్చారు. అదే వాగ్దానం ఈ రోజున నీతో నీ ప్రభు మాట్లాడుతున్నారు ఈ ఉదయకాలం. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కుటుంబీకుల మధ్య, నీ బంధువుల మధ్య, నీ రక్త సంబంధికుల మధ్య, అందరి మధ్య, ఈరోజు నీ కొలీగ్స్ మధ్య, అలాగే నీ పార్ట్నర్స్ దగ్గర, మరి నీ వ్యాపార చేసే దగ్గర, అందరి దగ్గర ఒకవేళ తక్కువ చేయబడి ఉన్నావేమో, అందరూ ఒకవేళ చిన్న చూపు చూస్తున్నారేమో, ఒకవేళ అందరూ వెలివేసినట్లు చూస్తున్నారేమో, ఎందుకనంటే నీ దీన పరిస్థితిని చూసి, నీ యొక్క పరిస్థితులన్నిటినీ చూసి అందరూ ఒకవేళ హీనంగా చూస్తున్నారేమో, అందరూ నిన్ను తక్కువగా చూస్తున్నారేమో, వారందరూ అలా తక్కువగా నేను మాట్లాడుతున్నప్పుడు, మరి నీ తోటి వారందరూ గొప్పవారైపోయినప్పుడు వారిని చూస్తూ నువ్వు కూడా బాధపడుతున్నావు కదా, అయ్యో నా పరిస్థితులు ఎప్పుడు చూసినా ఇలాగే తక్కువగానే ఉంటున్నాయి, అందుకే అందరూ నన్ను తక్కువ చేస్తున్నారు, ఎవరు కూడా నన్ను గొప్ప చేయట్లేదు. ఎందుకనంటే ఫంక్షన్కి వెళ్ళినా అందరూ నేను ప్రక్కకు నెడుతున్నారు, ఒకవేళ నువ్వు ఏ బంధువుల మధ్యకి వెళ్ళినా అందరూ ప్రక్కకు త్రోసేసి మాట్లాడుతున్నారు. నీకు అప్పుడు హృదయంలో చాలా బాధ, వేదన కదా. ఇటువంటి అనుభవంలో మరి వాగ్దానం వింటున్న నీ పరిస్థితులు ఉండొచ్చు. నా పరిస్థితి ఎప్పుడు మారుద్ది, నా స్థితిగతులు ఎప్పుడు మారుతాయి, అందరిలో నేను ఎప్పుడు గొప్పగా ఉంటాను అని, ఒకవేళ అసలు నేను అలా ఉంటానా ఉండనా, నా భవిష్యత్తు ఏంటి, నా పరిస్థితులు మారతాయంటావా, ఇక ఇదే స్థితిలో నేను ఉంటానా అని కృంగిపోయిన నీతో నీ ప్రభు అన్నారు, ఈ పరిస్థితులు నేను అలా ఉంచను, నీ జనుల మధ్య నేను తక్కువ చేయను. దేవుడు అంటున్నాడు, ఇదిగో నీ ప్రజలందరి మధ్య, నీ బంధువుల మధ్య, నీ స్నేహితుల మధ్య, నీ రక్త సంబంధికుల మధ్య నిన్ను నేను గొప్ప చేయ మొదలు పెడతాను అన్నాడు దేవుడు. బా, ఎంత గొప్ప మాట తెలుసా? నిన్ను ఎవరు గొప్ప చేయాలనుకుంటున్నారు? నీ దేవుడు నిన్ను గొప్ప చేయాలనుకున్నాడు. నువ్వు మనుషులు గొప్ప చేయాలనుకున్నావు ఇప్పటి వరకు, కానీ నీ దేవుడు అంటున్నాడు, మనుషులు గొప్ప చేస్తే ఎంత చేస్తారు నాన్న? వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కసారి ఎత్తుతారు, ఒక్కసారి కింద పడేస్తారు. కానీ అలా కాదు, నీ దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలు పెడితే ఆయన ఉన్నతంగా దీవిస్తాడు దేవుడు. అదే యెహోషువతో అన్నాడు, ఇశ్రాయేలీలందరి ఎదుట నిన్ను నేను గొప్ప చేయ మొదలు పెడతా. ప్రియ దేవుని బిడ్డ, అదే దేవుడు నిన్ను కూడా గొప్ప చేయ మొదలు పెడుతున్నాడు. నీ బంధువులందరి మధ్య, నీ జనుల మధ్య నిన్ను నీ దేవుడు గొప్ప చేయ మొదలు పెడుతున్నాడు. అంటే నీ పరిస్థితులు మారబోతున్నాయి. నీ జాబ్స్లో, వ్యాపారంలో, నీ చేతి పనిలో, మరి అలాగే నీ సేవా రంగంలో, అన్ని రకాల అన్ని విషయాల్లో కూడా దేవుడు నిన్ను ఆయన గొప్ప చేయ మొదలు పెడుతున్నాడు. నీ స్థితిగతులన్నీ మారబోతున్నాయి. అందును బట్టి మరి ధైర్యం తెచ్చుకో. ఎవరెవరో గురించి నువ్వు ఆలోచించొద్దు, నీ దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకో. ఆయన నిన్ను గొప్ప చేయబోతున్నాడు, అందరికంటే గొప్పగా నిన్ను చేయబోతున్నాడు. కనుక ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని, యేసయ్యా ఈ వాగ్దానం నువ్వు నాకు ఇచ్చినందుకు నీకే వందనాలు యేసయ్యా అని మరి యేసయ్యకి thanks చెప్తావా? ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడను గాక. ప్రార్థన చేసుకుందామండి అందరూ. Thank you father. పరిశుద్ధ మహోన్నతుడగు దేవ, నీకే వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు. నిన్ను గొప్ప చేయ మొదలు పెడుతున్నాను తండ్రి. అవునయ్యా, ఆ రోజు యెహోషువకి వాగ్దానం ఇచ్చి యెహోషువను ప్రభ గొప్ప చేసావు ఇశ్రాయేలు అందరూ ఎదుట ప్రభ.
యేసయ్యా, ఇదిగో తండ్రి, అదే దేవుడు ఇప్పటికి కూడా బ్రతికే ఉన్నాం మేము నమ్ముతున్నామయ్యా. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న బిడ్డలు అయ్యా, వారి యొక్క ప్రజలందరి మధ్య, వారి యొక్క బంధువులందరి మధ్య, అయ్యా కుటుంబీకుల మధ్య ఒకవేళ చిన్న చూపు చూడబడుతూ, అయ్యా తగ్గించబడుతూ, ప్రభా నాయన అవమానపరచబడుతూ, అయ్యా కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో. కానీ ఈరోజు నువ్వు మాట్లాడావు కదయ్యా, నిన్ను నేను గొప్ప చేయి మొదలు పెడతానన్నావు కదయ్యా. అయ్యా ఇదిగో నీ పిల్లలందరినీ కూడా అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇదిగో ప్రభా, వారు చేస్తున్న జాబ్స్లో, అలాగే నేను వ్యాపారంలో, చేతి పనుల్లో, కుటుంబీకుల మధ్య అయ్యా ఇదిగో తండ్రి వారు చేసే ప్రతి పనిలో, సేవా రంగంలో అన్నిట్లో కూడా మీరు నైనా ప్రతి వారిని గొప్ప చేయమని ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా నువ్వు గొప్ప చేస్తే నాయనా అయ్యా ఇదిగో తండ్రి ఎంత ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళగలుగుతారయ్యా. అయ్యా ఇదిగో తండ్రి జ్ఞాపకం చేసుకుని వారందరినీ కూడా నువ్వు ఆశీర్వదిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. వారి స్థితిగతులన్నీ మారుస్తున్నందుకు నీకు వందనాలు ప్రభా. అయ్యా బిడ్డలు ఎక్కడైతే తృణీకరించబడ్డారో వారి ఎదుటే గొప్పవారిగా చేయబడి ఈ నామానికి మహిమకరమైన బిడ్డలుగా ఉందురుగాక. అట్టి కృప నాయన ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఆ రీతిగానే ప్రభా ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీ చేసుకున్న ప్రతి వారి జీవితంలో నీ నూతన కార్యాలు రిలీజ్ అవును గాక, నూతన ఆశీర్వాదాలతో నింపబడదురు గాక. నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.